Hello everyone, Corona కొత్త variant J N one cases number పెరుగుతూ ఉంది. సింగపూర్లో యాభై ఆరు వేల కేసులు, ఇండియాలో రెండు వేల కేసుల వరకు నమోదయ్యాయి. అయితే ఈ కొత్త వేరియంట్ టైప్ ఏంటి, ఇది ప్రమాదకరమా, దీనికి వ్యాక్సిన్స్ పనిచేస్తాయా చేయవా, లక్షణాలు ఏంటి, తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటో ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ వన్, కరోనా అనే virus time to time mutate అవుతూ వస్తుంది. ఆల్ఫా వేరియంట్ అని, beta variant, delta, Omicron, Pirola అనే వేరియంట్స్ వచ్చాయి. ఈ పిరోలా తర్వాత వచ్చిన వేరియంట్ని జేఎన్ వన్ వేరియంట్ అని అంటారు. అయితే ఈ మోడిఫికేషన్, ఈ మ్యూటేషన్ ఎక్కడ జరుగుతుందంటే స్పైక్ ప్రోటీన్ అనే ప్లేస్లో జరుగుతుంది. స్పైక్ ప్రోటీన్ అనేది వైరస్కి చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే స్పైక్ ప్రోటీన్ ద్వారానే వైరస్ స్ప్రెడ్ అవుతుంది. Second one, spike protein పై స్పైక్ ప్రోటీన్ పైనే వ్యాక్సిన్స్ అన్ని అటాక్ చేస్తాయి. సో వ్యాక్సిన్ వర్క్ చేయాలన్నా, ఇన్ఫెక్షన్ స్ప్రెడ్ అవ్వాలన్నా స్పైక్ ప్రోటీన్ కావాల్సి వస్తుంది అనమాట. అయితే ఈ ఈ మ్యూటేషన్ తీవ్రత ఎంతవరకు ఉంటుందంటే, ప్రస్తుతం ఉన్న రిపోర్ట్స్ బట్టి, డాక్టర్స్ చెప్పిన దాన్ని బట్టి ఇది తీవ్రమైన వేరియంట్ కాదు. ఎందుకంటే వ్యాక్సిన్ వాడిన మనం ఇప్పటివరకు తీసుకున్న వ్యాక్సిన్స్ అన్నీ ఈ కొత్త వేరియంట్ మీద ఎఫెక్టివ్గా పనిచేస్తున్నాయి. వ్యాక్సిన్ వాడకపోయినా ఎవరికైనా ఒకసారి కరోనా వచ్చి ఇమ్యూనిటీ డెవలప్ అయితే ఆ ఇమ్యూనిటీ కూడా ఈ కొత్త వేరియంట్ని కంట్రోల్ చేస్తుంది. కాబట్టి భయపడాల్సిన అవసరం ఏమీ లేదు. అయితే ఈ ఇన్ఫెక్షన్ వస్తే సిమ్టమ్స్ వస్తాయి, ఇన్ఫెక్షన్ రాకుండా పోదు. సిమ్టమ్స్ ఏంటి అంటే జనరల్గా ఫ్లూ వచ్చినప్పుడు ఏ లక్షణాలు ఉంటాయో అవే వస్తాయి. Headache, fever, stuffy nose, throat pain, కొంతమందిలో గ్యాస్ట్రోఇంటెస్టైనల్ ప్రాబ్లమ్స్ అంటే మైల్డ్ డయేరియా కావడం, కొంతమందిలో బ్రెత్లెస్నెస్, ఊపిరి తీసుకోవడం కష్టం అవడం ఉంటుంది. ముఖ్యంగా అరవై ఐదేళ్లు దాటిన వాళ్ళు, కిడ్నీ, లివర్ సమస్యలు ఉన్న వాళ్ళు సిమ్టమ్స్ కొంచెం తీవ్రంగా ఉంటాయి. అయితే ఫోర్ టు ఫైవ్ డేస్లో ఇది నార్మల్ అవ్వడం గమనించారు డాక్టర్స్. The other thing, తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అంటే నార్మల్గా ఏ వైరల్ ఇన్ఫెక్షన్కైనా తీసుకునే జాగ్రత్తలే తీసుకోవాలి. శానిటైజేషన్, చేతి శానిటైజేషన్ ఇంపార్టెంట్, ఎందుకంటే చేతుల ద్వారానే స్ప్రెడ్ అయ్యే ఛాన్స్ ఎక్కువ. రెండు, మాస్క్ వేసుకోవడం, దగ్గినా తుమ్మినా స్ప్రెడ్ అవ్వకుండా మాస్క్ వేసుకోవడం అన్నమాట. కంగారు పడాల్సిన అవసరం ఏమీ లేదు. ప్రస్తుతం ఉన్న రిపోర్ట్స్ బట్టి మనం తీసుకునే వ్యాక్సిన్స్ కానీ హ్యూమన్ ఇమ్యూనిటీ కానీ ఈ వేరియంట్ మీద బాగానే పనిచేస్తుంది. సి ఫస్ట్ టైం ఈ వేరియంట్ సెప్టెంబర్లోనే యూఎస్లో రికార్డ్ అయింది, అప్పుడే దీన్ని నోటీస్ చేశారు. తర్వాత సింగపూర్లో చాలా ఎక్కువ కేసులు రికార్డ్ అయ్యాయి. ఇండియాలో కూడా ఇప్పుడు టూ థౌజండ్ కేసెస్ వరకు వచ్చాయి. ఫస్ట్ ఇండియాలో కేరళలో డిటెక్ట్ చేశారు. Karnataka state government already masks అందరూ వేసుకోవాలని ఒక నోటీస్ ఇష్యూ చేసింది. సో ఇంటర్నేషనల్ ట్రావెలర్స్ వీళ్ళందరికీ కూడా సింగపూర్ మాస్క్ని మ్యాండేటరీగా చేయడం జరిగింది. సో కంగారు పడాల్సిన అవసరం లేదు, కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. వ్యాక్సిన్స్ ఎఫెక్టివ్గానే వర్క్ చేస్తాయి. I hope this is useful. Thank you.